Manchu Vishnu ప్రధాన పాత్రలో తెరకెక్కిన భక్తిరస చిత్రం Kannappa. ఇటీవలే థియేటర్లలోకి వచ్చిన ఈ సినిమాకి ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి తగ్గట్టుగానే బాక్సాఫీస్ దగ్గర భారీ ఓపెనింగ్స్ రాబట్టింది. ఈ సినిమాపై సీనియర్ దర్శక నిర్మాత thammareddy Bharadwaj ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఇటీవల Kannappa చూశానని, నిజంగా చాలా బాగుందని తమ్మారెడ్డి చెప్పారు. అయితే Kannappa సినిమాని అద్భుతంగా తీశారు, కానీ దానికి సరిపడా రెవెన్యూ రావట్లేదు. ఆ సినిమా కెపాసిటీకి, ఆ హీరో పొటెన్షియాలిటీకి తగిన విధంగా ఎంత రావాలో అంత మాత్రమే వస్తోంది. పాన్ ఇండియా పిచ్చిలో మనం ఎక్కువ ఖర్చు పెట్టి కలెక్షన్స్ రావట్లేదు అంటున్నారు. పాత కన్నప్పకి కొత్త కన్నప్పకి తేడా ఉంది. చాలా మార్పులు చేశారు, చాలా బాగా తీశారు. విష్ణు చాలా బాగా చేశాడు, ప్రభాస్ అద్భుతంగా నటించాడు, అన్నీ బాగున్నాయి. కానీ ఆ సినిమాకి అంత ఖర్చు పెట్టాలా, అంత బడ్జెట్ అవసరమా అని ప్రశ్నించారు తమ్మారెడ్డి. పిండి కొద్దీ రొట్టెలాగా మన దగ్గర ఉన్న డబ్బులతో సినిమా తీసినా కూడా ఈ డబ్బులు వచ్చేవి. కానీ భారీ హంగులతో 100 కోట్ల రూపాయలు, 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి డబ్బులు రాలేదు అంటే అది కరెక్ట్ కాదు. పులిని చూసి నక్క వాత పెట్టుకోకూడదు. బాహుబలి, RRR, కల్కి, పుష్ప సినిమాలను దాటాలని అనుకోవడంలో తప్పులేదు, కానీ దానికి ఆ రకమైన కథ కావాలి. Kannappa భక్తిరస ప్రధానమైన చిత్రం. అలాంటి సినిమాలు కేవలం మన లోకల్ ఆడియన్స్కే కనెక్ట్ అవుతాయి. శివుడి మీద మనకి భక్తి ఉంటుంది. శివుడు భారతదేశం అంతా ఉంటాడు కనుక మన దేశానికి సరిపడా లెవెల్లో మనం తీసుకోవాలి. భక్తి రసానికి భారీ డబ్బు ఖర్చు పెట్టనక్కర్లేదు, భక్తిని పెట్టాలి. పాత కన్నప్పతో పోల్చి చూస్తే పాన్ ఇండియా మోజులో భక్తిని పోగొట్టుకున్నారు. నిజంగా భక్తి ఉంటే అదెప్పుడూ దెబ్బ కొట్టదు, ప్రొడ్యూసర్ను ఇబ్బంది పెట్టదు అని తమ్మారెడ్డి అన్నారు. ఇక 100% పాన్ ఇండియా సినిమా లెవెల్లో డబ్బులు ఖర్చు పెట్టి లావిష్గా తీశారు, కానీ ఏదైతే సినిమాకి అవసరమో ఆ భక్తిని బడ్జెట్ డామినేట్ చేసిందని అన్నారు. భక్తి ఉంటే డబ్బులు తక్కువ అయ్యేవి, ఎక్కువ డబ్బులు వచ్చేవి. మనకి ఏం కావాలి, ఎలాంటి కంటెంట్ తీసుకుంటున్నాం, ఆ కంటెంట్కి ఎంత బడ్జెట్ పెట్టాలి అనేది ఆలోచించుకోవాలి. నేను ఫ్లాప్ సినిమాలు తీశాను, నేనేమి పెద్ద పుడింగి ప్రొడ్యూసర్ని కాదు, నేను కరెక్ట్ కాకపోవచ్చు కూడా, కానీ నా ఆలోచన మాత్రం ఇది. ఇలా చేస్తే కాస్ట్ కవర్ అవుతుంది. 100% భక్తి సినిమాలు భక్తితో తీస్తే ఫెయిల్ అవ్వవు. అందులోనూ ఇప్పుడు కొత్తగా వచ్చిన సనాతన ధర్మం మూడ్లో ఉన్న ప్రజల్లో భక్తి సినిమా తీస్తే ఫ్లాప్ అయ్యే అవకాశమే లేదు. కానీ ప్రాపర్ ప్రెజెంటేషన్ కావాలి. అది వాళ్ళకి కనెక్ట్ అయిందంటే మాత్రం ఎక్కడికి వెళ్తుందో చెప్పలేం. Kannappa కూడా అంత పెద్ద సక్సెస్ అయ్యుండేది. భక్తి సినిమాని వందల సార్లు చూస్తారు, జనం పిచ్చెక్కిపోయి చూస్తారు, థియేటర్లో పూనకాలు వస్తాయి. అది భక్తి సినిమా తీసే విధానం. Kannappa తన కన్ను తీసి పెడుతున్నాడు అంటే థియేటర్లో పూనకాలు రావాలి. నలుగురికి పూనకాలు వస్తే థియేటర్లో గుడి కట్టి ఉండేవారు. ఆ లెవెల్లో సినిమా తీయాలి. నా ఉద్దేశ్యంలో Kannappa సినిమాను ఇంకొంచెం కాన్సన్ట్రేట్ చేసి తీసుండాల్సిందే. వాళ్ళు ఎంతసేపు పాన్ ఇండియా లెవెల్లో ఆలోచించారు తప్ప భక్తి లెవెల్లో తక్కువ ఆలోచించారు. భక్తి లెవెల్లో ఎక్కువ ఆలోచించి ఉంటే ఆ సినిమా 1000 కోట్ల రూపాయలు దాటినా ఆశ్చర్యపోయేవాళ్లం కాదు. నాకు ఈ సినిమాలో శివుడు పార్వతి అస్సలు నచ్చలేదు. వాళ్ళని చూస్తుంటే ముందు నాకు ఇరిటేషన్ వచ్చింది. మిగతా వాళ్ళందరూ బాగున్నారు కానీ ఆ శివుడు పార్వతి మాత్రం ఏంటో అసలు ఎక్కడి నుంచో తెచ్చిపెట్టినట్టు అనిపించింది అని తమ్మారెడ్డి అన్నారు. ఇక అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి ఆయన భార్య కూర్చొని కథను మొత్తం నడిపిస్తారు. వాళ్ళు ఏది చెప్తే అది కథలో జరుగుతూ ఉంటుంది. ఇక Kannappa సినిమాలో శివుడు పార్వతి కూర్చొని కూడా ఏది చెప్తే అదే జరుగుతుంది. కానీ అది అవుట్ డేటెడ్ అయిపోయింది. ఈ రోజుల్లో అలాంటి నెరేషన్ అవసరం లేదు. మనకి Kannappa కథ ఆల్రెడీ తెలుసు. కానీ ఏం చేయాలో అది సరిగ్గా చేసి ఉంటే ఇంకా బాగుండేది. ఏదేమైనా దర్శక నిర్మాతలను అభినందించాల్సిందే. విష్ణు విపరీతంగా కష్టపడ్డారు. ఆ కష్టం కూడా స్క్రీన్పై కనిపించింది. ఇక ఆ కష్టానికి తగ్గ ఫలితం అయితే నిజంగా థియేట్రికల్గా రాలేదు. ఓపెనింగ్ వచ్చి కొంచెం మనశ్శాంతినైతే కలిగించింది. అంత ట్రోల్ చేసినా సినిమాకి బ్యాడ్ రిపోర్ట్ లేదు అని thammareddy Bharadwaj Kannappa సినిమాపై తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు.